అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
That is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
Danam Nagender గారు, Danam Nagender గారు,
नहीं, I'm not saying sir, वो सर रूटीन में आ जाता साहब, ऐसा बोल रहा हूँ मैं।
Danam Nagender గారు,
It's not this thing.
Nagender గారు, అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
That is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
హైదరాబాద్ కా లాంగ్వేజ్ నీ అమ్మ మా అమ్మ బోల్.
Danam Nagender గారు, Danam Nagender గారు,
नहीं, I'm not saying sir, वो सर रूटीन में आ जाता साहब, ऐसा बोल रहा हूँ मैं।
Danam Nagender గారు,
It's not this thing.
Nagender గారు,
విపత్తులు కానీ ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొంది తోలు తీస్తా, ఒక్కొక్కొంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా మాట్లాడు.
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కాబోతున్నది అధ్యక్ష.
సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది. ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది. మాట్లాడుతున్నాడు.
ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోడ్ మ్యాప్కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే 11.11 వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbaning city, fastest growing urbaning city.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉంది. ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం.
మీరు చూసుకుంటా.
అలా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి ఉంటే
That is not unparliamentary sir. అమ్మ అనేది హైదరాబాద్లో అది
వాడి ఉంటే రికార్డులను పరిశీలించి తొలగి.
వారు మాట్లాడితే ఇక్కడ వస్తున్నారు అధ్యక్ష. You will be surprise to know this. 10 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా మైక్ దొరకలే అధ్యక్ష నాకు. 10 సంవత్సరాలలో I didn't get any opportunity sir. అధ్యక్ష, ఇంత సీనియర్ శాసనసభ్యుడు ఉండి ఒక్కరోజు ఒక్క సమస్య మీద కానీ, హైదరాబాద్లో వచ్చినటువంటి ఎన్ని సమస్యల విషయంలో కానీ ఏ రోజు కూడా మాట్లాడినట్టు సందర్భం లేవు అధ్యక్ష. హైదరాబాద్ ప్రజల యొక్క సమస్యలు మేము ఇంత సీనియర్గా ఉండి జీరో అవర్లో కానీ లేకపోతే పిటిషన్లు ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. బయట నవ్వుకునే వాళ్ళం మమ్మల్ని చూసుకొని. ఇంత సీనియర్ సభ్యుడు ఉండి జీరో అవర్లో చెప్తే జీరో అవర్లో ఏం జరుగుతుంది అధ్యక్ష? నోట్ చేసుకుంటారు. కొత్త సభ్యులు అయితే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతుంది. సీనియర్ సభ్యులు అయితే ఈయనకు అన్నీ తెలుసు కదా, ఈయనకేంది చెప్పేది అనుకుంటారు.